సురేష్ రెడ్డి విషయం తెలుసో తెలీదో, పెద్ద చీటర్ నా కొడుకుడు.
ఈ ప్రాపర్టీ ఇనాం ప్రాపర్టీ మా గ్రాండ్ పాది. అగ్రిమెంట్ బేస్ మీద వీళ్ళు ఐదు మంది పార్ట్నర్స్ మనం చూసుకుంటాం, మా ప్రాపర్టీతో పాటు ఉన్నాయి లీగల్. అందుకు వీళ్ళు అగ్రిమెంట్ బేస్ చేసి మీద ఇరవై ఇరవై అంకణాలు మనం ఐదు మంది అన్నదమ్ములు ఉంటే రిజిస్టర్ ఇరవై అంకణాలు చేసాం. రిమైనింగ్ ప్రాపర్టీ ఇవన్నీ మంది. రిమైనింగ్ పార్టీ ప్రాపర్టీ కోసం వీళ్ళు ఐదు మంది మీద మన అగ్రిమెంట్ ఇచ్చినందుకు అప్పుడు సురేష్ రెడ్డి అని చెప్పి ఆయన కార్పొరేటర్ భర్త అంట, ఆయన వచ్చి ఆక్యుపై చేసి వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున ఆయన దబాయించి, వీళ్ళకి మనకు లేని ఊళ్ళో లేనప్పుడు వీళ్ళకి దబాయించి పార్టీ పరంగా ఏం చేస్తే మనకు ఏం చేసుకుంటారు చేసుకోండి అని చెప్పి ఆ విధంగా వాళ్ళకి మీద వీళ్ళు కేసు కేసులు పెట్టడం, దబాయించడం ఆ విధంగా జరిగింది. మళ్ళీ ఇప్పుడు ఆయన విజయకుమార్ రెడ్డి సార్ దగ్గర పోయేసి సురేష్ రెడ్డి అంట వైఎస్ఆర్సీపీ తరఫున. దేనివల్ల అండి ఈ విధంగా వేరు? అసలు ప్రాపర్టీ అంటే ఖాళీ స్థలం ఒక అంకణం కూడా కనపడకూడదా? పార్టీ పరంగా అంటే దబాయించి ఆక్యుపై చేసేస్తారా? దేనివల్ల ఆ విధంగా చేస్తున్నారు? అసలు ఎవరిది డాక్యుమెంట్స్ ఎవరిది? సార్ విజయకుమార్ రెడ్డి గారు మీరైనా ఆయన దగ్గర ఉండే లీగల్ డాక్యుమెంట్స్ మొత్తం చూడండి. న్యాయం ఏ విధంగా మీకు జరుగుద్దో ఆ విధంగా న్యాయం చేయండి. మనం ఆశించేది అది ఒకటే, అంతే. అంతేగాని మీరు ఏం లేకుండా ఆయన సపోర్ట్ మీద ఇన్ సపోర్ట్ మీద ఇవి ఆక్యుపై చేసేస్తే ఏమండి సార్ అది? అంటే మీకు ఓట్లు వేయాల్సింది మైనార్టీలు, ఆక్యుపై చేయాల్సింది మైనార్టీ ప్రాపర్టీలా? అది ఎక్కడ న్యాయం అండి? నాకు అర్థం కావట్లేదు. అగ్రిమెంట్ హోల్డర్స్ వీళ్ళిద్దరు ఉన్నారు, వీళ్ళ ఇద్దరి మీద అగ్రిమెంట్ ఇచ్చున్నాం మనం. మొత్తం ఫైవ్ మెంబర్స్ మీద అగ్రిమెంట్ ఇచ్చాం. దాంట్లో ఇరవై అంకణాలు వేరే వాళ్ళకి రిజిస్టర్ చేసాం. మిగతా రిమైనింగ్ ప్రాపర్టీ వచ్చి వీళ్ళు చూసుకుంటారని చెప్పేసి మనం వ్యాపారం పరంగా బయట ఊళ్ళో తిరుగుతుంటాం.
ఇంతకుముందు సురేష్ రెడ్డి ఇదే కార్పొరేటర్ వాళ్ళ మరిది అంట, ఆయన సురేష్ రెడ్డి అనేవాడు మరిది అంట. ఆ మరిది అది అడ్డం పెట్టుకొని స్థలాలు ఎక్కడ కనబడినా కూడా ఆక్యుపై చేసేస్తాడు. మాకు సరైన ఇది కాగితాలు చూసుకొని మాకు న్యాయం చేయండి, లేదా చేయరా నేరుగా జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర తీసుకుని పోయి దీనికి న్యాయం అడగద్దు. మన కాడ హైకోర్టు ఆర్డర్ ఉంది, ఎంఆర్ఓ వాళ్ళు ఇచ్చిన ఎండార్స్మెంట్ చేసి ఇచ్చిన రికార్డు ఉంది, ప్రతి ఒక్కటి ఉంది మన కాడ. కాగిత పరంగా రికార్డ్ పరంగా హండ్రెడ్ పర్సెంట్ పక్కా ఉంది, లీగల్ ఒపీనియన్ కూడా ఉంది మన కాడ, అన్నీ ఉన్నాయి. చేస్తే చేయండి, లేదంటే నేరుగా జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర పోయేసి దీనికి న్యాయం అడుగుతాం. ముస్లిం ప్రాపర్టీ అంటే ఎట్టయిపోయిందంటే ఈ రోజుల్లో ఒక బెల్లం ముక్కలాగా అయిపోయింది. ఎక్కడ కనబడితే అక్కడ నాకేస్తారు. బెల్లం కడితే నాకు నాకి నాకి పారేస్తున్నారు, నాకి ఖాళీ ఖాళీ అయిపోవాలి ఆడికి. గతంలో సురేష్ రెడ్డి అనే అతను వచ్చి ఈ స్థలంలో ఆక్రమించి గందరగోళం సృష్టించి ఏదేదో చేశాడు. ఇప్పుడు విజయన్న ఆయన్ని తెలుసో తెలీదో ఏందో, సురేష్ రెడ్డి సురేష్ రెడ్డి విషయం తెలుసో తెలీదో, పెద్ద చీటర్ నా కొడుకుడు.
ఈ ప్రాపర్టీ ఇనాం ప్రాపర్టీ దాదాపు ఒక మూడు నాలుగు సంవత్సరాల క్రితం మేము అగ్రిమెంట్ చేయించుకోవడం ఫయాజ్ భాయ్ దగ్గర జరిగింది. ఇది ఇనాం ప్రాపర్టీ. ఇది రెవెన్యూ రికార్డ్ అయితే కంప్లీట్ మొత్తం చెక్ చేసుకొని తీసుకోవడం జరిగింది కంప్లీట్గా. ఆషామాషిగా ఏం దీని జోలికి మేము రాలేదు. గత ఒక సుమారు రెండు సంవత్సరాల క్రితం మన సురేష్ రెడ్డి మన వాళ్ళ భార్య కార్పొరేటరు గౌరీ ఏదో సం ఏదో పేరు ఉంది, భర్త సురేష్ రెడ్డి, ఆయన ఆయన అతని తమ్ముడు ఒక దౌర్జన్యం చేసి మన ప్లాట్ మా మా స్థలాన్ని ఆక్యుపై చేసుకోవడం జరిగింది. ఇంతలో ఇంతలో మనం తొంద మనం వచ్చి ఇక్కడికి మా స్థలంలో నువ్వు గోడలు ఎట్ట కడతామని చెప్పి మనం నిలబడ్డం, మేము కూడా గోడలు తోసేయడం, మా స్థలం కదా హక్కుగా మనం ప్రయత్నించాము. తను ఆదాల ప్రభాకర్ రెడ్డి గారికి వెళ్ళిపోయి అక్కడ అదే టైంలో శ్రీధర్ శ్రీధర్ రెడ్డి గారు పార్టీ మారడం, తెలుగుదేశం పార్టీలో పోయి ఉన్నారు. ఆదాల ప్రభాకర్ రెడ్డికి మన రంగా రంగారెడ్డి వీళ్ళిద్దరికీ కార్పొరేటర్లతో చాలా అవసరంగా అప్పుడు జరుగుతూ ఉండింది.
పొలిటికల్ ఇష్యూ.
ఈ పొలిటికల్ ఇష్యూ వాళ్ళ వాళ్ళ పర్సనల్ అది. ఈ రంగారెడ్డి అనే అతను, ఆదాల ప్రభాకర్ రెడ్డి అతను స్వచ్ఛ పూర్తిగా నువ్వు ఏం చేసుకుంటావు చేసుకో, రైట్స్ ఇచ్చే ఇచ్చినట్టు ఇచ్చేసారు సురేష్ రెడ్డి అతనికి. మా మీద కేసులు అయినాయి, పోలీస్ ఎఫ్ఐఆర్ చేశారు మా మీద. ఇప్పుడు ఒక్క విషయంన, సురేష్ రెడ్డి అనే అతను వైఎస్ఆర్సీపీ పార్టీకి చెందిన వ్యక్తి. మేము పార్టీ పెట్టక ముందు నుంచి జగనన్నతో ఓదార్పు యాత్ర కాడి నుంచి మేము పదిహేను సంవత్సరాల నుంచి పార్టీతో జగనన్న అడుగులో అడుగేసి నడుస్తున్నాం పార్టీ మేము. ఆ విధంగా తను వైఎస్ఆర్ పార్టీ, మేము వైఎస్ఆర్సీపీ పార్టీ, ఇద్దరం మనం మనం ఈ మా పార్టీకి వేరే పార్టీ వాళ్ళు తెలుగుదేశం పార్టీ వాళ్ళు కబ్జా చేశారు అంటే దానికి అర్థం ఉంది. ఇతను కబ్జా చేసేసి మాకు ఇబ్బంది పెట్టడం, మేము అక్కడ పోయేసి మా రికార్డ్ మా డాక్యుమెంట్స్ తీసుకొని వైఎస్ఆర్ పార్టీకి రూరల్లో మచ్చ అతను, వైఎస్ఆర్ పార్టీకి చెడ్డ పేరు తెచ్చేది అతనే ఈ రూరల్లో. అలాంటి వ్యక్తిని మీరు భుజాన్ని వేసుకొని ఆక్యుపై చేశారు, ఆయన స్థలాలు లాక్కున్నారు, మా స్థలం అతను లాక్కున్నాడు, ముస్లిం ప్రాపర్టీ లాక్కున్నాడు అతను. విజయన్న, ఇవన్నీ మీరు దయచేసి గమనించండి, మీరు గమనించి అతనికి సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేసి దయచేసి మీరు చెడ్డ పేరు తెచ్చుకోవద్దు.